ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు సౌకర్యాలు కల్పించటాన్ని ఒక సామాజిక బాధ్యతగా భావించి దాతలు ముందుకు వస్తుండటం నిజంగా అభినందించదగినది. pithapuram ఎమ్మెల్యే పెండెం దొరబాబు. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం పిఠాపురం ప్రభుత్వ ఆసుపత్రిలో రోగుల కోసం దాతలు ఏర్పాటు చేసిన ఆర్ఓ మినరల్ వాటర్ ప్లాంట్ను ఎమ్మెల్యే దొరబాబు ప్రారంభించి అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. పిఠాపురం ప్రభుత్వ ఆసుపత్రిలో రోగుల కోసం మూడున్నర లక్షల రూపాయలతో ఏర్పాటు చేసిన ఆర్ఓ మినరల్ వాటర్ ప్లాంట్ ఆసుపత్రి ప్రధాన వైద్యాధికారి సుజాత ఆధ్వర్యంలో ఎమ్మెల్యే దొరబాబు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. తొలుత ఆర్ఓ మినరల్ వాటర్ ప్లాంట్ను ప్రారంభించి అనంతరం ఆసుపత్రిలో చేపట్టే మరమ్మతు పనులకు కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ప్రధాన వైద్యాధికారిని సుజాత, ఎమ్మెల్యే దొరబాబు మాట్లాడారు. వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసిన దాతలు కుత్తుర్తి గుత్తుర్తి విజయేంద్ర, దుగ్గిరాల మురళిని ఎమ్మెల్యే దొరబాబు, డాక్టర్ సుజాత, ఆసుపత్రి సిబ్బంది, అభివృద్ధి కమిటీ సభ్యులు ఘనంగా సన్మానించారు. ఎమ్మెల్యే దొరబాబును ఆసుపత్రి సిబ్బంది సన్మానించారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Gandepalli Suryavathi Ramarao, vice chairman పర్సన్లు పచ్చిమళ్ల జ్యోతి అప్పల్రాజు, కొత్తపల్లి పద్మావతి బుజ్జి, ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యులు బొజ్జా దొరబాబు, పెదపాటి సురేష్, ఉమామహేశ్వరరావు, బాలిపల్లి రాంబాబు, కండెపల్లి ఆనందశేఖర్, పాలూరి రాంబాబు, బత్తుల రాజశేఖర్, మున్సిపల్ కౌన్సిలర్ తదితరులు పాల్గొన్నారు.
చెయ్యి చెయ్యి డన్. కొద్దిగా నెక్స్ట్ పట్టుకోండి, ఒకసారి పట్టుకోండి.
ఇక్కడ పబ్లిక్ వాటర్ లేక ఇబ్బంది పడుతుంటే మన ఒక డాలర్
అందరు పడతారు
కార్యక్రమం ఉన్నాం, మేము ఉన్నామని ముందుకొచ్చే విజయేంద్ర గారు కానీ మురళి గారు కానీ
ఈ అమౌంట్ రూపంలో అలాగే అడుగుతుంటారు. మన శాసనసభ్యులు ఎప్పుడు కూడా ఇటువంటి ఏమి ఉండవు.
తర్వాత ఏంటంటే మనకు కొంచెం హాస్పిటల్లో కొంచెం టాయిలెట్ ఎక్కువ ఫ్లోటింగ్ అవడం వల్ల టాయిలెట్స్, తర్వాత వాటర్ ప్రాబ్లం అవన్నీ ఉన్నాయి. మాకు ఏంటంటే ఇప్పుడు ఏపీయూబీ తరఫున మనకి తొంభై ఎనిమిది లక్షల గ్రాంట్ వచ్చి మన హాస్పిటల్ డెవలప్మెంట్కి బాగా ఉపయోగపడుతున్నందుకు చాలా ఆనందంగా ఉందండి. ఈ పనులు కూడా తొందర తొందరగా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో తొందర తొందరగా జరుగుతున్నందుకు చాలా హ్యాపీగా ఉందండి.
మన హాస్పిటల్ ఫస్ట్ చాలా
సార్లు వచ్చిన సందర్భం మీ అందరికీ తెలుసు. ఎప్పుడు కూడా ప్రతి నెల కూడా ఫస్ట్ మన హాస్పిటలే ముందుండే పరిస్థితిని మనం చూసాం. అది ఎందుచేత ఆ ఫస్ట్ రేస్లోకి రాగలిగాం అంటే ఇక్కడ ఉండే డాక్టర్స్ అందరూ కూడా, నర్సులు కానీ స్టాఫ్ కానీ అందరూ కూడా సమిష్టిగా చెయ్యాలనే సంకల్పంతో ఉంటేనే ఇవన్నీ కూడా జరుగుతాయి. ఈ ఐదు సంవత్సరాల్లో ఏదో ప్రతిపక్షాలు ఏదో చెప్తా ఉంటారు, కానీ ఇక్కడ మట్టుకి నూటికి నూరు రూపాయలు పేషెంట్లు వచ్చి ఇక్కడ చేయించుకుంటున్నారంటే సంఖ్య పెరిగింది అంటే రోజుకు నాలుగు వందలు ఐదు వందల మందికి పెరిగింది అంటే ఇక్కడ సఫిషియెంట్గా డాక్టర్స్ అందరూ టైంకి స్పందిస్తున్నారనే విధానంలోనే ఇదంతా కూడా పెరిగిన సందర్భం. దానికి ఇక్కడ వాతావరణం కానీ ప్లేస్ కానీ అన్నీ సఫిషియెంట్గా ఉన్నాయి. ఇంకా ఈ హాస్పిటల్కి కొన్ని కోరికలు కోరారు, అవన్నీ కూడా అరవింద వాళ్ళకి ఆల్రెడీ ఇచ్చాను. అవన్నీ కూడా త్వరలో వస్తాయని కూడా తెలియజేస్తా ఉన్నా. అభినందనలు. అందరూ మహిళా సోదరి మళ్ళీ డాక్టర్స్గా రావడం కాబట్టి మీ అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ పిఠాపురానికి మంచి పేరు తీసుకొచ్చేలాగా ముందుకు తీసుకెళ్తారని మీ అందరినీ కూడా, డాక్టర్స్ అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ ఈ రోజున ఇంత మంచి కార్యక్రమం, అలాగే విజయేంద్ర గారు, మురళి గారు.
రికార్డింగ్.